Hello everyone, ఈరోజు మీ అందరి కోసం చామగడ్డ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది సాంబార్ పక్కకైనా రసం పక్కకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు నేను చామగడ్డ పులుసు పెట్టినా కదా, ఇది చామగడ్డ ఫ్రై అనమాట. ముందే చామగడ్డను ఒక కుక్కర్లో చామగడ్డలు కొంచెం తగినన్ని వాటర్ పోసి సాల్ట్ వేసి ఒక 1 విజిలే ఉడకబెట్టాలన్నమాట. వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టాలి. ఉడకబెట్టి పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. మరీ అంత మెత్తగా ఈ ఫ్రైకి మరీ అంత మెత్తగా కుక్ అస్సలు కావద్దు, అయితే మొత్తం పిండి పిండి అయిపోతుంది ఆయిల్ వేసినప్పుడు. ఒకవేళ అట్లా మీకు కొంచెం మెత్తగా అయింది అంటే మీరు కార్న్ఫ్లోర్ అట్లా కలుపుకొని ఇట్లా ఇప్పుడు ఆయిల్లో కొంచెం కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని ఇట్లా మొత్తం ఫ్రై చేసుకోవాలంటే, ఇట్లా ఫ్రై చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. బ్రౌన్ కొంచెం లైట్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మొత్తం అదంతా తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక కడాయిలకి కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యే లోపల మీరు ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ నేను ఇందులోకి పోపు వేస్తున్నాను. సాయిమినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి ఇట్లా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ కూడా చిన్నగా కట్ చేసి వేసుకోండి. అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ చామగడ్డ ఫ్రై ఉత్తిగా తిన్నా కూడా కొంచెం ఇంకా ఎక్కువ డీప్ ఫ్రై చేసి ఉత్తిగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ఉత్తిగానే తింటూ ఉంటారు. ఇప్పుడు నేను చేసిన స్టైల్ అయితే ఇట్లా సాంబార్ పక్కకు రసం పక్కకు పెట్టుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. పులుసు కూడా బాగా టేస్టీగా ఉంటుంది. ఇది మీరు ముందే చెప్తున్నాను, ఒక్కటే విజిల్ పెట్టుకోండి. ఒకవేళ లేదు గిన్నెలో పెట్టుకునే వాళ్ళైతే ఒక 10-15 మినిట్స్ కంటే ఎక్కువసేపు బాయిల్ చేయకండి. ఎక్కువ మెత్తగా కుక్ అయితే అంత టేస్ట్ ఉండదు అనమాట. ఇక చూడండి అన్నీ వేసేసి నేను ఇక్కడ ఫ్రై చేసేస్తున్నా. ఇవన్నీ ఫ్రై అయినాక మొత్తం ఇంకా ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. మీరు బాయిల్ చేసేటప్పుడే కొంచెం సాల్ట్ వేస్తారు కాబట్టి సాల్ట్ మీరు ఇంకో చూసి వేసుకోండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాలి. ఫ్రై అయిన తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ముందే వేస్తే అది మొత్తం గిన్నెకి అంటుకొని పోతుంది. అందుకే ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత వేయాలన్నమాట. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో మీరు నాకు కమెంట్లో పెట్టండి. ఎవరో నాకు హోమ్ వీడియోస్ అడిగారు కదా, హౌస్ వీడియోస్ నేను పెడతాను తొందరలోనే. ఇప్పుడు క్లీనింగ్ అవుతుంది మొత్తం హౌస్, శ్రావణ మాసం వస్తుంది కదా, సో అంత క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత నేను పెడతాను, మొత్తం వీడియో అంతా పెడతాను. ఇంకా క్లీనింగ్ వీడియోస్ కూడా నేను ముందు ముందు మీకు పెడతాను, ఎట్లా క్లీన్ చేస్తున్నాము ఏంటి అనేది. కొన్ని రిపేర్ వర్క్స్ కూడా అవుతున్నాయి ఇంట్లో. అది అల్లం వెల్లిగడ్డ వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఈ చామగడ్డలు మనం ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేయాలి.
వేసేసి మంచిగా కొంచెం స్పూన్ పెట్టేసి మొత్తం కలుపుకోకుండా ఇట్లా పక్క పక్కకి వెళ్ళే లైట్గా కలపాలి. ఇట్లా మనం నార్మల్గా కర్రీస్ అన్నీ ఎట్లా అంటే అట్లా కలుపుతాం కదా. నేను మళ్ళీ ఇంకా ఇక్కడ స్పూన్ చేంజ్ చేసినాను అనమాట. స్టీల్ స్పూన్ అయితే ఇరిగిపోతాయి అని చెప్పేసి చెక్క స్పూన్ తోటి కలుపుతున్నాను అనమాట. నాన్ స్టిక్ది ఉంటుంది కదా. నెక్స్ట్ మొత్తం మిక్స్ చేసిన తర్వాత జస్ట్ ఒక 1 మినిట్ అట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు అన్నీ వేసేసి మసాలాలంతా మంచి పట్టేటట్లు కలపాలి. సైడ్కి వెళ్ళి మొత్తం సైడ్ సైడ్, లేదు అంటే మూత పెట్టేసి ఇట్లా మిక్స్ చేయండి. జస్ట్ స్టవ్ పైకి వెళ్ళి తీసేసి అట్లయినా ఓకే. అన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సాల్ట్ అయితే చూసి వేసుకోండి. ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు వేసుకున్నాం కాబట్టి మళ్ళీ సాల్ట్ ఎక్కువైతే టేస్ట్ అంత బాగుండదు కాబట్టి అన్నీ చూసి వేసుకోండి. నేను ఇంకా ఈ రిపేర్ వర్క్స్ ఇవన్నీ అయిన తర్వాత నేను క్లీనింగ్వి అవన్నీ పెడుతూ ఉంటాను, చూడండి వీడియోస్. ఈరోజు నాకు అసలు టైం లేకుండే వేరే కర్రీస్ అవి పెడదామంటే, అందుకే నేను ఇది తొందర తొందరగా చామగడ్డ ఫ్రై చేసేసుకున్నాను అనమాట. ఇంకా వీడియో పెడుతున్నాను. సైడ్ సైడ్ నుంచే కలపాలి, మధ్యలో నుంచి కలిపితే మొత్తం కట్ అయిపోతాయి అనమాట. ముద్ద ముద్దగా అయితే అంత టేస్ట్ ఉండదు. ఇట్లా ఆలు ఫ్రై లాగా ఇట్లా తగులుతూ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇది మంచిగా ఒక టూ మొత్తం మసాలాలన్నీ మిక్స్ అయిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం సిమ్ మంట మీడియంలో పెట్టండి, మీడియంలో పెట్టే ఫ్రై చేసుకోండి, సిమ్లో వద్దు. మీకు ఇక్కడ ఒకటి చెప్పడం మర్చిపోయినా, మీరు ఆయిల్లో ఇందాక నేను ఫ్రై చేసిన కదా చామగడ్డల్ని, అప్పుడు మీరు హై ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి. మీడియం కాదు, స్మాల్ కాదు, హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే తొందర అయిపోతుంది అంతే. ఇంకా కొంచెం ఆయిల్ పైకి తేలుతున్నట్టుంది కదా, ఇంకా కొత్తిమీర వేసేసి దించేసుకోవడం. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి. Thank you. Please subscribe to my channel. మీ సబ్స్క్రైబ్తో పాటు లైక్ కూడా చేయండి.